నమస్తే, welcome to RP7 TV news. తెలంగాణ వ్యాప్తంగా విధులు నిర్వర్తిస్తున్న సెకండ్ ఏఎన్ఎంల సమస్యలను పరిష్కరించాలని ఏ.ఐ.టీ.యూ.సీ తెలంగాణ శాఖ డిప్యూటీ ప్రధాన కార్యదర్శి ఎం నరసింహ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో ఏ.ఐ.టీ.యూ.సీ అనుబంధ 2 ఏఎన్ఎంల సదస్సు ఆ సంఘం పెద్దపల్లి జిల్లా అధ్యక్షురాలు గొర్రె స్వరూపరాణి అధ్యక్షతన జరిగిన సదస్సులో ఆయన మాట్లాడుతూ గత కొద్ది కాలంగా సెకండ్ ఏఎన్ఎంల సమస్యలను పరిష్కరించాలని అధికారులకు ప్రభుత్వానికి విన్నవించినా వారు పట్టించుకోకపోవడం దారుణమన్నారు. వారి సమస్యలను వెంటనే పరిష్కరించాలని నరసింహ డిమాండ్ చేశారు.
అలాగే ఈ దేశంలో ఉన్నటువంటి ఎన్హెచ్ఎం స్కీమ్ అనేది దేశవ్యాప్తంగా జరుగుతున్నటువంటి స్కీమ్. ఈ స్కీమ్లో ఏ ఏ రాష్ట్రంలో అన్నా ఇంకా వేరే పద్ధతుల్లో సెకండ్ ఏఎన్ఎంలు రెగ్యులరైజ్ అయిన సిస్టమ్ ఉందంటే లేదు. స్పష్టంగా యాజ్ రెగ్యులర్ అయినటువంటి సిస్టమ్ లేదు. ఎవరున్నారు? కొంతమంది ఏపీలో లేదంటే ఇంకోరు కొంతమంది వేరే వేరే వాళ్ళది కొన్ని కొన్ని 3-4 రాష్ట్రాల్లో ఉంది. సెకండ్ ఏఎన్ఎం లేదు. సెకండ్ ఏఎన్ఎం ఉన్నది రెగ్యులరైజ్ చేసింది డిపార్ట్మెంటల్ ఎగ్జామ్ ద్వారా చేసింది, ఒక ఏపీలో చేయడం జరిగింది. దాని ప్రస్తావన పెడితే అంటే ఇది విషయం ఏంటంటే ఆ సమయ సందర్భంగా కూడా ఒక టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒక కుట్రపూరితమైనటువంటి విధానం. సమ్మె నోటీస్ ఇచ్చింది మనం, రాష్ట్రం అంతా సమ్మె చేస్తుంది మనం, సమ్మెలో మనం మనతో చర్చించకుండా కొంత గందరగోళం సృష్టించడానికి మనలో కూడా కొంత గందరగోళం ఉండి కొన్ని దగ్గరలో యాదగిరి జిల్లాలో.